హాయ్ అండి అందరికీ. మా అమ్మ మామిడికాయ పచ్చడి పెట్టిందండి. సంవత్సరం మొత్తం నిల్వ ఉండే పచ్చడి చాలా టేస్ట్గా పెడుతుంది. మనం ఒక డబ్బల్లోకి తీసేసుకున్నాక ఆ గిన్నెల్లో కొంచెం అన్నం వేసుకొని కలుపుకొని తింటే సూపర్ ఉంటుందండి. మా పిల్లలు అయితే ఇష్టంగా తిన్నారు. ఫస్ట్ అయితే మామిడికాయ పచ్చడి ఎలా పెట్టాలో చూపిస్తాను నేను. మామిడికాయలు ఫ్రెష్గా కడగాలండి. చేత్తోని బాగా రుద్ది కడగాలి. పైన ఏమన్నా క్రీములు ఉన్నా వెళ్ళిపోతాయి. బాగా కడిగినాక ఒక గిన్నెలోకి తీసుకొని ఒక క్లాత్తోని బాగా తూడ్చాలండి. తడి లేకుండా తూడ్చాలి. ఫ్యాన్ కింద పెట్టాలండి. బాగా ఆరనివ్వాలి, తడి ఉండద్దు. ఒక్కొక్క కాయ తీసుకుంటూ బాగా తూడ్చాలి. తూడ్చినాక మనము ఈ కత్తిపీట, ఇది మామిడికాయలు కొట్టే కత్తిపీట అండి. మా చిన్న పాప అయితే బొట్లు పెడుతుంది దానికి. ఎందుకంటే ఫస్ట్ టైం మనము ఎందుకంటే ఎప్పుడు పెట్టాం కదా మామిడికాయ పచ్చడి, సంవత్సరానికి ఒకసారి కాబట్టి లక్ష్మీదేవి లాగా పూజించాలండి. మామిడికాయ పెట్టేటప్పుడు మంచిగా నీటుగా పెడుతూ ఉండాలి. ఫస్ట్ అయితే మామిడికాయలు మనం ఒకేలాగా కట్ చేయాలండి అన్నీ. అలా అన్నీ కట్ చేస్తూ ఉండాలి ఒకే లెవెల్గా. అలా ఒక్కొక్క కాయ కట్ చేసుకుంటూ ఉండాలి. చాలా పెద్దగా కాకుండా చిన్నగా కాకుండా మీడియం సైజు కట్ చేస్తుందండి అమ్మ. కట్ చేసినాక ఆ చిన్న చిన్న ముక్కల్ని బాగా ఫ్రెష్గా తూడ్చాలి, తడి లేకుండా. ఒక్కొక్క కాయని తూడ్చుకుంటూ ఒక గిన్నెలోకి తీసుకోవాలి. మొత్తం తూడ్చేయాలండి. తడి ఉంటే పచ్చడి తొందరగా ఖరాబ్ అవుతుంది కాబట్టి నీరు లేకుండా మంచిగా తూడ్చి ఆరబెట్టాలండి ఫ్యాన్ కింద. ఆరబెట్టినాక మొత్తం విడిగా ఆరబెట్టాలి ఫ్యాన్ కింద. ఆరబెట్టినాక ఒక స్టవ్ మీద గిన్నె పెట్టుకొని, అంటే కాయలు బట్టి ఆయిల్ పోసుకోవాలండి. మేము ఒక 15 కాయలు తీసుకున్నాము, దానికి కేజీ ఆయిల్ పోసుకొని కొంచెం వేడి కావాలండి. అది వేడి అయ్యాక జీలకర్ర ఆవాలు ఒక 3 స్పూన్లు జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. అది కూడా కొంచెం వేడయ్యాక ఎల్లిపాయలండి, పొట్టు తీసిన ఎల్లిపాయలు 3 గడ్డలు పొట్టు తీసిన ఎల్లిపాయలు అందులో వేయాలండి. అవి కూడా దోరగా వేయించుకోవాలి.
దోరగా వేయించుకున్నాక స్టవ్ ఆఫ్ చేయాలండి. ఆ గిన్నె కిందికి దించి దాంట్లో అల్లం ఎల్లిపాయలు గ్రైండ్ చేసింది వేయాలి. వేడి నూనెలో మొత్తం వేసేయాలండి. వేసేసి బాగా కలపాలి ఒకసారి. మంచిగా కలపాలండి. అల్లం వెల్లిపాయ నూనెలో బాగా పచ్చివాసన పోయే వరకు అట్లా కలుపుతూ ఉండాలి. అది చల్లారాక ఇది ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. మనం మామిడికాయలు సన్నగా కొట్టిన మామిడికాయలను ఒక గిన్నెలో తీసుకోవాలండి. మొత్తం ఆరిపోయినాయి, నీళ్ళు లేకుండా తడి లేకుండా ఆరబెట్టాలి ఫస్ట్. ఇవి ఆవాలు, జీలకర్ర, మెంతులు గ్రైండ్ చేసింది ఆ మామిడికాయల పొడి వేసుకోవాలి. పొడి ఒకసారి బాగా కలపాలండి. పొడి వేసుకున్నాక కారం అంటే 15 కాయలు కదండి, కేజీ నూనె, కేజీ కారము, అలా జీలకర్ర, ఆవాలు, మెంతులు గ్రైండ్ చేసింది అందులో ఉప్పు కలిపి ఈ నూనెలో వేసుకోవాలి. అంటే నూనె చల్లారనివ్వాలండి, వేడి మీద వేయద్దు. నూనె చల్లారినాక వేసుకోవాలి. చల్లారిందండి. వేసినాక ఉప్పు కూడా కేజీ కారానికి ఉప్పు కూడా కేజీ పడుతుందండి. ఒకసారి బాగా కలుపుతూ ఉండాలి. ఉప్పు కారము నూనెలో కలిసే వరకు బాగా కలపాలి. అల్లం వెల్లిగడ్డ కూడా మంచిగా కలవాలండి. కారము, ఉప్పు, అల్లం వెల్లిగడ్డ, ఎల్లిపాయలు, నూనె ఇదంతా ఒకసారి బాగా మంచిగా కలిపి చల్లారనివ్వాలండి. చల్లారినాకనే ఈ మనం మామిడికాయల ముక్కలు అందులో వేసుకోవాలి. వేసుకున్నాక ఒకసారి కలపాలండి. ఒకసారి పూర్తిగా కలిపినాక మొత్తం ఆ ముక్కలకి పట్టేయాలి ఆ కారం, అల్లం వెల్లిపాయ, మసాలాలు అంటే ఆవాలు, జీలకర్ర, మెంతులు ఇవి కంపల్సరీ ఉండాల్సిందే. ఎల్లిపాయలు మాత్రం కంపల్సరీ ఉండాలండి. పచ్చడి రెడీ అయినట్టే ఓ డబ్బాలోకి ఎత్తేసుకోవాలి. ఈజీ ప్రాసెస్ అండి. మామిడికాయ పచ్చడి అంటే సంవత్సరం మొత్తం ఉండే పచ్చడి ఇదేనండి. చాలా బాగుంటుంది. అమ్మ వాళ్ళు పెట్టే పచ్చడ నిజానికి చాలా బాగుంటుందండి. మనం ఉప్మాలోకి, దోశల్లోకి చాలా బాగుంటుంది పచ్చడి ఇది. వేడివేడి రైస్లో అయితే ఇంకా సూపర్ ఉంటుంది. ఆ గిన్నెలోకి ఎత్తేసినాక ఒక రోజు అయినాక ఇగో ఇలా అవుతుందండి. ఒకసారి కలిపి మళ్ళీ మూత పెట్టి ఒక 3 రోజుల దాకా పక్కన పెట్టేసుకోవాలి.
ఆ డబ్బాలోకి ఎత్తేసినాక ఆ గిన్నెలో కొంచెం అన్నం వేసుకొని తింటే వేడి వేడి రైస్ చాలా బాగుంటుందండి. నాకంటే ముందే మా పిల్లలు అయితే తింటుర్రు, అంత బాగుంది. మా పిల్లలకి మాత్రం బాగా నచ్చింది. నిజానికి అమ్మలు పెట్టే పచ్చడి సూపర్ ఉంటుందండి. ఏ పచ్చడైనా చాలా బాగుంటుంది. మామిడికాయ పచ్చడి చూసి ఇలా చేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.